దేవునామం స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో మనం చూద్దాము. మత్తయి సువార్త 11వ అధ్యాయము 30వ వచనం. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా కాడి సులువుగా ఉంది, నా భారము తేలికగా ఉన్నది. కాబట్టి ఏం చేయమంటున్నారంటే ప్రభు ఆయన కాడి ఎత్తుకొని మనలను ప్రయాణం చేయమంటున్నారు. ఆయన కాడి ఎత్తుకోవడం అంటే ఏంటి? ఆయన కాడి సులువుగా ఉంది, భారము తేలికగా ఉంది అంటే ఏంటి? అంటే ఏం చేయాలి మనము అని మనం చూసినట్లయితే ఆయనను మనము వెంబడించాలి. మనము ఏం చేస్తున్నామంటే ఈ లోకమును మనము వెంబడిస్తూ ఉంటాము, ఈ లోకపు పద్ధతులను మనము అనుసరిస్తూ ఉంటాము, ఈ లోకపు ఆచారములను మనము పాటిస్తూ ఉంటాము. అయితే వాక్యం ఏం చెప్తున్నదంటే, మీరు ఏం చేయాలి? నా కాడెత్తుకోవాలి, మీరు నన్ను వెంబడించాలి, మీరు నేను చెప్పినట్లుగా ఈ లోకంలో జీవించాలని ప్రభు మనతో మాట్లాడుచున్నారు. ఆ రీతిలో జీవించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాట ప్రకారమే జీవించారు. ఎవరు కూడా ఈ లోకపు పద్ధతులను అనుసరించలేదు. ప్రతీదీ కూడా మనకి చాలా లోకమునకు వ్యతిరేకముగా వారు పోరాడారు. వారు ఆ రీతిలో వారు జీవించారు. మనం చూసినట్లయితే యెహోషువ సూర్యుణ్ణి చంద్రుణ్ణి అతను ఆగిపోమని ఆజ్ఞాపిస్తే అలాగున జరిగింది. అలాంటిది మనం ఈ లోకంలో ఎక్కడైనా చూస్తామా? ఎక్కడ మనము చూడము. మోషే చేసిన అద్భుత కార్యాలు, ఆ 10 అద్భుతాలు మనం చూసినప్పుడు ఈ లోకంలో మనం ఎక్కడైనా చూస్తున్నాం? అటువంటివి చూడట్లేదు. అంటే క్రైస్తవుని యొక్క జీవితము విశ్వాసపూరితంగా ఉండి దేవునిపై ఆనుకునే విధంగా ఉంటుంది. కానీ మామూలుగా అందరికీ ఉండేటట్లుగా మనము ఆ జీవిత విధానంలో జీవించడము దేవుని చిత్తము కాదు. చదువుకోవడము, ఉద్యోగం చేసుకోవడము, మ్యారేజ్, పిల్లలు, ఈ యొక్క బాధ్యతలు, ఈ యొక్క అవసరతలు మనకి ఈ లోకంలో ఉంటూనే ఉన్నాయి. అయితే ఇవన్నీ మనం ఏ రీతిలో చేయాలని ప్రభు మన నుంచి ఆశపడుతున్నారంటే మనము ఆయన చెప్పిన విధానంలో చేయాలని ప్రభువు చూస్తున్నారు. మనం ఎప్పుడైతే ఆయనను వెంబడించడం నేర్చుకుంటూ ఉంటామో ఈ లోకపు అవసరతలు, ఈ లోకంలో మనకు కావలసినవి అవన్నీ కూడా ప్రభువు మనల్ని వెంబడించేటట్లుగా ప్రభు చేస్తారు. అది ఒక జీవిత విధానం దేవుడు మనకి ఈ లోకంలో సెట్ చేసి ఉంచారు. అంతేగాని మనం కూడా ఈ లోకంలో కావాల్సిన వాటికి ప్రాకులాడటము, దానికోసమే ప్రయాసపడ్డము, దానికోసమే మనం ప్రార్థన చేసుకోవడము, అది లేకపోతే ఏడవడము, అది ఉంటే దేవుడికి వందనాలు అని చెప్పడము, ఇది కాదు జీవిత విధానం. దేవుడు ఏర్పాటు చేసిన జీవిత విధానం ఏమిటి అంటే మనం ఆయనను వెంబడించాలి, మనం ఆయన చెప్పిన మాటలు వినాలి, ఆయన ఏ రీతిలో జీవించమన్నారో ఆ రీతిలో జీవించాలి, ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, ఆయన ఏం చెప్పమంటే అది చెప్పాలి. అటువంటి ఒక జీవిత విధానం జీవించాలని యేసు ప్రభు వారు మనల్ని నుంచి కోరుకుంటున్నారు.
ఆ రీతిలో జీవించిన వారు ఎవరైనా ఉన్నారంటే మనందరికీ తెలిసినట్లుగానే పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీలు దేవుణ్ణి వెంబడించారు. కనాను దేశంనకు దేవుడు వారిని తీసుకొని వెళ్తున్నప్పుడు ఆయనను వెంబడిస్తూ ఆయన చెప్పిన విధానంలో ఇశ్రాయేలీలు ప్రయాణమై వెళ్ళారు. వారికి ఏదైనా కొదువైందండి? మనం కనుక ఈ లోకంలో చూస్తే మనకి ఏమేమి అవసరం? మ్యాండేటరీగా ఉండవలసినవి ఏంటి? ఆహారము, షెల్టర్ కావాలి, అలాగే వస్త్రాలు కావాలి. ఇవన్నీ కూడా మనకి మ్యాండేటరీగా ఉండవలసినవి. ఇవి దీని తర్వాత ఇంకేదైనా, కానీ ఇవి ఎంతో ముఖ్యమైనవి. ఈ వీటి కొరకు ప్రభు ఏం మాట్లాడుతున్నారు? మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరింతుమో అని చింతింపకుడి. ఎందుకని ప్రభు చింతించొద్దన్నారు? అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఇది ప్రభు చెప్తున్న మాటలు. ప్రభు ఏం చెప్తున్నారంటే, మీకు ఆహారం కావాలి నాకు తెలుసు, మీకు వస్త్రాలు కావాలి నాకు తెలుసు, మీకు ఉండడానికి ఒక నివాసం కావాలని కూడా నాకు తెలుసు. అవన్నీ కూడా నేను మీకు ఇస్తాను. అయితే మీరేం చేయాలన్నమాట? మొదట నా రాజ్యంను నా నీతిని వెతికితే అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయని ప్రభు చెప్తున్నారు. ఈ రీతిలోనే ఇశ్రాయేలీలు పొందుకున్నారు. ఇశ్రాయేలీలు ఏం చేశారంటే, కనాను దేశం తీసుకుని వెళ్తానని ప్రభు వారితో చెప్పినప్పుడు ఈ దేవుణ్ణి వారు వెంబడించారు. వారు వెంబడించినప్పుడు వారికి మొట్టమొదటిగా మనం ఇక్కడ చూసినట్లుగా వారికి ఏం కావాలి ఫస్ట్ మనకు అందరికీ అంటే తినడానికి ఆహారం కావాలి. వారికి ఆహారం దొరికిందండి? దొరికింది. వారు ఏం చేశారు? నేల దున్ని విత్తనాలు చల్లి వాళ్ళు పంట వచ్చాక దాన్ని కూర్చుకొని దాన్ని భుజించారా? కాదు. అది లోకంలో అందరూ చేసేది. కానీ దేవుని వెంబడించే వారికి ఈ లోకపు పద్ధతులు అవసరం లేదు. దేవుడు వారిని ఒక నూతన విధానంలో పోషిస్తాడు. ఒక నూతనమైన ద్వారాలు వారికి తెరుస్తారు. ఈ లోకపు పద్ధతులుగా మనము పాటించవలసిన అవసరము మనకు లేదు. ఎవరైతే దేవుని వెంబడిస్తారో వారి విధానాలు వేరు. ఎవరైతే దేవుని వెంబడిస్తారో వారికి వచ్చే ఆశీర్వాదాలు వేరు. ఎవరైతే దేవుని వెంబడిస్తారో వారికి ప్రభు ఎన్నుకునే మార్గాలు వేరు. ఏది కూడా ఈ లోకంలో జరిగే ప్యాటర్న్స్ వారి జీవితంలో జరగక్కర్లేదు. ఈ లోకంలో వెంబడించే పద్ధతులు వారి జీవితంలో పాటించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభు ఒక నూతనమైన విధానంలో వారిని పోషించనై ఉన్నారు, నడిపించనై ఉన్నారు. మనము ఒక వాక్యము మనం చూసుకుందాము.
నిర్గమకాండము 16వ అధ్యాయము 31వ వచనం, 31వ వచనం. ఇశ్రాయేలీలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజల వలె ఉండెను. దాని రుచి తేనెతో కలిపిన అపూపము వలె ఉండెను. అంటే ఈ ఆహారంను వారు ఎక్కడి నుంచి వారు పొందుకున్నారు? ఆకాశము నుండి దేవుడు వారికి మన్నాను కురిపించారు. మన్నాను దేవుడు వారికి కురిపించారు. ఆకాశం నుండి వచ్చింది, వారికి భూమి నుంచి రాలేదు. మనకు ఆహారం అందరికీ ఎలా వస్తుందండి? భూమి నుంచే వస్తుంది. భూమి నుంచి ఆహారం వస్తుంది. ఇది ఒక ఫిక్స్డ్, అందరికీ కూడా తెలిసిన ఒక సత్యం ఏంటి అంటే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది అంటే భూమి నుంచి వస్తుంది. కానీ ఎవరైతే దేవుని వెంబడిస్తారో వారికి భూమి నుంచి కాదు ఆహారం, ఆకాశం నుండి వస్తుంది. వారికి ఏ పద్ధతిలో వచ్చింది? వారికి మనం భూమి మీద చేసే పద్ధతి ఏ పద్ధతి కూడా ఆకాశంలో అది అక్కడ ఏమీ అవసరం లేదు. ఆకాశం నుండి డైరెక్ట్గా వచ్చింది. అది ఎక్కడొచ్చింది? వారున్న ప్రదేశంలోనికి వచ్చింది. మనకు ఆహారం ఎక్కడ వస్తుందండి? ఆహారం ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం కొనుక్కొని తీసుకొని వస్తాం. పలానా ప్లేసుల్లో, ఒక మార్కెట్స్లో కానీ, సూపర్ బజార్లో కానీ, లేకపోతే ఎక్కడైనా ఒక స్థలంలో కానీ ఆ ఫుడ్ ఐటమ్స్ అమ్ముతున్నప్పుడు అక్కడికి వెళ్ళి కొనుక్కొని మనం తెచ్చుకుంటాం. కానీ ఈ దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు దేవుని వెంబడిస్తున్నప్పుడు వారికి ఆహారం ఎలా వచ్చింది అంటే వారికి ఆకాశం నుండి వచ్చింది. అది కూడా వారు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చింది. ఆహారము వారిని వెంబడిస్తుంది. ఆహారము వారితో పాటు నడుస్తున్నది. ఎప్పుడైతే ఇశ్రాయేలీయులు దేవునితో నడవడం నేర్చుకున్నారో ఆహారము వారితో నడుస్తున్నది. ఆహారం ఒక ప్లేస్లో ఆగిపోవట్లేదు. వీళ్ళు ఆహారం కొరకు పలానా ప్రదేశానికి వెళ్ళి తెచ్చుకోవటం లేదు. ఆహారము నడుస్తుంది వారితో పాటు. అలాగే వారికి దాహం వేసింది, నీళ్ళు కావాలి. నీళ్ళు ఎలాగొచ్చాయి మనం చూద్దాము. 17వ ఆదికాండము 17వ అధ్యాయము 5వ వచనం. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. అంటే వారికి నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయండి? బండలో నుంచి వచ్చాయి. ఎంత ఆశ్చర్యమో కదా. ఇది మన జీవితంలో మనం అప్లై చేసుకుంటే బండ నుంచి నీళ్ళు వస్తాయా? రావు. మనకు ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు? నదులలో నుంచి మనము నీళ్లు తీసుకొని త్రాగుతూ ఉంటాము. మనము ఆ నీళ్లు శుద్ధీకరించుకొని త్రాగుతూ ఉంటాము. అయితే వారికి నీళ్ళు ఎలా వచ్చాయి? బండలో నుంచి నీళ్ళు వచ్చాయి. అంటే ఈ లోకంలో ఏ ప్యాటర్న్ కూడా దేవుని వెంబడించే వారికి ఆ రీతిలో జరగదు. కానీ వారి అవసరతలు మాత్రం తీర్చబడతాయి.
వారికి ఆహారం కావాలా, ఆహారం వస్తుంది. వారు త్రాగడానికి నీళ్ళు కావాలా, నీళ్ళు వస్తాయి. కానీ ఎలాగొస్తాయి అంటే దేవుని వెంబడించే వారికి ఒక నూతనమైన విధానంలో ప్రభువు ఇవ్వనై ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా ప్రభు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయన ఏం చెప్తున్నారంటే, మొదట నా రాజ్యమును నా నీతిని మీరు వెతకండి, నా కాడి ఎత్తుకోండి, మీరు నా భారము తేలికగా ఉన్నది, నా కాడి సులువుగా ఉన్నది, మీరు అది చేస్తే మీకు కావాల్సినవి అన్నీ మీకు అనుగ్రహింపబడతాయి నూతన విధానంలో అని ప్రభు మనతో చెప్తా ఉన్నారు. మనమందరం చేయవలసిన పని ఏమిటి అంటే మొదట ఆయన రాజ్యమును వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం చేయడానికి, ఆయనను వెంబడించడానికి, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయడానికి మనం నిర్ణయించుకున్నట్లయితే మనకు కావలసినవన్నీ కూడా మనలను వెంబడిస్తూ ఉంటాయి. దాని కొరకు మనం ప్రాకులాడవలసిన అవసరం లేదు, దానికోసం మనం పరుగులెత్తవలసిన అవసరం లేదు. మనం అనేక విషయాల కొరకు మన సమయమును, మన కష్టమును, మన యొక్క యవ్వన జీవితమును, సమస్తమును అనేక విషయాల కొరకు మనం ఖర్చు చేస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఏం చెప్తున్నారు అని అంటే, ఈ సమయము, ఈ యొక్క బలము, ఈ శక్తి, ఈ ఆరోగ్యము దేవుని పనుల నిమిత్తము మనం ఖర్చు చేసినట్లయితే ఈ లోకంలో మనకి కావలసిన ప్రతీది కూడా దేవుడు చెప్తున్నారు, అది మనలను వెంబడిస్తుంది. దాని కొరకు మీరు ప్రయాసపడవలసిన అవసరం లేదు. మీకు ఆహారం కావాలా, అది మీ యొద్దకు వస్తుంది. మీకు వస్త్రాలు కావాలా, అవి మీ యొద్దకు వస్తాయి. మీరు దేవుని పని చేస్తున్నప్పుడు, దేవుని మీరు వెంబడిస్తున్నప్పుడు మీకు ఏది కావాలన్నప్పటికీ అవన్నీ కూడా మీతో పాటు నడుస్తాయి. అవన్నీ నడుస్తాయి మనతో పాటు. అదొక ప్లేస్లో ఉండిపోవు. ఈ ప్లేస్లో నాకు బాగుందండి, అందరూ నాకు సహాయం చేస్తున్నారు, మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళిపోతే అక్కడ నాకు ఎవరిస్తారు? అలాంటి ప్రశ్నలు మనలో మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుడు నిరంతరము మనతో పాటే ఉంటున్నారు. ఆయన మనతో పాటు ఉన్నారు. కాబట్టి ఏ ప్రదేశంలో ఎవరిని లేవనెత్తాలో ప్రభు వారిని లేవనెత్తుతారు. ఎవరి ద్వారా సహాయం అందించాలో ప్రభు వారి ద్వారా సహాయమును మనకు అనుగ్రహిస్తారు. మనం మనుషులపై ఆధారపడవలసిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే దేవునిపై ఆధారపడతామో మనకు కావాల్సినవన్నీ కూడా ప్రభు మనకి అనుగ్రహిస్తారు. మనం ఏలియాను కూడా చూసినప్పుడు ఒక సారేపతి విధవరాలు ఇంట్లో ఉన్నారు. అతను కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు తర్వాత సారేపతి విధవరాలు ఇంట్లో ఎవరు పోషించారు? దేవుడే పోషించారు. మనం ఎక్కడున్నప్పటికీ ఎవరి చేతనైనా సరే దేవుడు మనకి సహాయమును అందించగలరు. అయితే మనం ఏం నేర్చుకోవాలంటే దేవుని వెంబడించడం మనం నేర్చుకోవాలి. ఆయన మాటలు వినడం నేర్చుకోవాలి. ఆయన చెప్పింది చేయడం నేర్చుకోవాలి. ఆ రీతిలో మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నప్పుడు మనకు కావాల్సినవన్నీ కూడా మనల్ని వెంబడిస్తాయి. దేవుడు ఈ యొక్క మాటల ద్వారా మనల్ని బలపరిచి, ధైర్యపరిచి ఆయన యొక్క స్వరం వినే అనుభవంలోనికి ప్రభు మనల్ని నడిపించును గాక. ఆమేన్.